కొండాపురం మండలం నేకునంపేట గ్రామస్తురాలైన తనను సదరు గ్రామంలో నివాసులు నల్లగట్ల పావని, నల్లగట్ల కోటమ్మ, రొడ్డా శివశంకర్లు కలిసి దాడి చేసి కొట్టి గాయపరిచారని పోలీస్ రిపోర్ట్ ఇచ్చినా తనగోడు ఎవరూ పట్టించుకోలేదని రుక్మిణమ్మ ఆవేదన వ్యక్తం చేసింది. మంగళవారం కావలి పట్టణంలోని జర్నలిస్ట్ క్లబ్లో ఆమె విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి తన గోడు వెళ్లబోసుకుంది. తనకు న్యాయం జరిపించాలని మీడియా మిత్రులను కోరింది. తన మీద ఒక పథకం ప్రకారమే పాత కక్షలను కడుపులో పెట్టుకుని నల్లగట్ల పవని తన ఇంటి ముందుకు వచ్చేలా మురుగునీటిని వదులుతూ ఉండగా తాను పిలిచి అడిగానని, వెంటనే పవని, కోటమ్మ, శివశంకర్లు సెప్టెంబర్ 2వ తేదీ మధ్యాహ్నం తన ఇంటి ముందుకు దాడి చేసి కొట్టారని తెలిపింది. ఈ విషయంపై తాను కొండాపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశానని, అయినా వారం రోజుల పాటు ఎస్ఐ తన ఫిర్యాదును పట్టించుకోలేదని వాపోయింది. కావలి డీఎస్పీకి, nellore ఎస్పీకి కూడా ఫిర్యాదు చేశానని, ఇంతవరకు పోలీసులు పట్టించుకోలేదని అన్నారు. ఇప్పుడు తన్ను కొట్టిన నిందితులు అధికార పార్టీ అండతో తన్ను బెదిరిస్తున్నారని, తన్ను చంపేస్తామంటున్నారని రుక్మిణమ్మ ఆలోచించింది. వారి భార్య నుండి తమకు రక్షణ కల్పించి నిందితులను కఠినంగా శిక్షించాలని, తనకు న్యాయం జరిగేలా విలేకరులు అధికారుల దృష్టికొచ్చేలా చేయాలని బాధితురాలు విజ్ఞప్తి చేసింది.
అమ్మా, నన్ను పోయిన 15 రోజులకు ముందుగా నన్ను మా ఊర్లో, నేను 40 సంవత్సరాల నుంచి కాపురం ఉంటున్నాను. కానీ అక్కడుండే వాళ్ళు నన్ను వచ్చి మురికి నీళ్ళు పోసారని నేను అడిగినందుకు నా మీద పాత కక్షలు పెట్టుకొని నన్ను కొట్టి ముగ్గురు, పావని నల్లగట్ల పావని అనే అమ్మాయి, నల్లగట్ల కోటమ్మ అనే అమ్మాయి, రొడ్డా శివశంకర్ అనే అబ్బాయి, వీళ్ళు ముగ్గురు నా మీద ఒక్కసారిగా ఉమ్మడిగా పైన పడి నన్ను కొట్టి కింద పడేసి నన్ను కాపాడు. నాకైతే అనారోగ్య స్థితిలో ఉన్నాను, నాకు ఆరోగ్యం బాగలేదు. కానీ నేను కొండాపురంలో ముందైతే 100 నెంబర్కి ఫోన్ చేశాను, సడన్గా వెళ్ళలేక నాకు బండ్లు ఏమి లేవని. కానీ అది ఎవరు స్వీకరించలేదు. తర్వాత నేను పోబోయేలకే వాళ్ళే ముందు వెళ్ళి కేసు ఇచ్చారు నా మీద. కానీ వాళ్ళు ఎదురొస్తున్నప్పుడు నేను వెళ్ళాను. వెళ్ళి నేను అటు చెప్పాను, మా దగ్గర నాకు వచ్చేదానికి బండ్లు ఏమి లేవు, బస్సు వచ్చేదాకా నేను ఉండాలని చెప్పి నేను వేడుకున్నాను. ఎస్ఐ గారిని వేడుకుంటే ఆయన ఒక వారం దాకా అస్సలు పట్టించుకొని కూడా పట్టించుకోలేదు. తర్వాత ఏం సార్ నాకు ఎస్విసి ఇమ్మన్నానంటే అప్పుడు ఆయన ఏమన్నారంటే వాళ్ళని పిలిపిస్తాను ఉండమని చెప్పి పిలిపించారు. కానీ అక్కడ నాకు న్యాయం జరగలేదు. నేనైతే ఎస్పీని కలిశాను, డిఎస్పీని కలిశాను, వాళ్ళకు కూడా లెటర్ పెట్టాను. సిఎస్ఐ కలిగిరిలో ఆయనకి ఇచ్చాను లెటరు. ఇచ్చినా కూడా ఆయన అంత ఇది పట్టించుకోకుండా నన్ను ఆ విషయమై రాజకీయ నాయకులు మాకు అండదండ ఉన్నారని వాళ్ళు నన్ను బెదిరిస్తూ నిన్ను చంపినా ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అని చెప్పేసి నన్ను నానా బూతులన్నీ తిట్టారు. కానీ నాకు భయం వేస్తుంది. నేను మా అమ్మాయి ఊర్లో వచ్చి ఉంటున్నా, నేను ఇప్పుడు ఇక్కడ ఉండలేక, ఊర్లో ఉండలేక ఏటయ్యా నన్ను ఏం చేస్తారు, ఒంటరిగా పండుకొని ఉంటాను కదా, నన్ను ఏం చేస్తారని భయంతో నేను ఏం చేయలేక వాళ్ళు భయపడి పక్క ఊర్లో పోయి దాముకొని నేను ఉంటున్నాను. కానీ నాకు అన్ని న్యాయం జరగాలని నేను పెద్దోళ్ళని నేను కోరుకుంటున్నాను. ఈ చిన్నదే నా సాక్ష్యం.
ఏ ఊరు మీది?
కొండాపురం పోలీస్ స్టేషన్కి వెళ్ళాను నేను. పోయి వాళ్ళని కలిసి మాట్లాడినందుకు ఆయన గమ్మున పట్టి పట్టినట్టుగా చేస్తూ ఉన్నారు వాళ్ళు. ఇదే నాకు న్యాయం జరగాలి.
నీకేం కావాలి న్యాయం?
నాకు వాళ్ళ దగ్గర నేను ఇప్పుడు నేను మామూలుగా రాజీకి రమ్మని అడుగుతున్నారు, కానీ నాకు ఇష్టం లేదు. వచ్చిన తర్వాత వాళ్ళు ఇష్టంగా ఫస్ట్లోనే నానా బూతులు తిట్టారు నన్ను, లంచ్ అది ఇది అంట తిడుతూనే ఉంటున్నారు. నాకు భయం అసలు. ఫస్ట్ ఏమో తిట్లు తిట్టారు, తర్వాత మళ్ళీ కొట్టారు నన్ను అందరు ఉమ్మడిగా పడి. కొట్టినప్పుడు ఇక నేను రక్షణ కోసం నేను అడగాలనేసి పోలీస్ స్టేషన్కి వచ్చి అడిగినప్పుడు చూద్దాం చూద్దాం అన్నట్టు చేసేసారు. కానీ ఇప్పుడైతే నాకైతే భయం వేస్తుంది ఆ ఊర్లో ఉండాలంటే. కానీ నాకు న్యాయం జరగాలని పెద్దవారిని కోరుతున్నాను. ఇదే నా చిన్న సాక్షి.
కేసు కట్టి నాకు న్యాయం.
కేసు కట్టి నాకు చేస్తేనే నేను, లేకపోతే నేను ఉండలేను ఆ ఊర్లో. వాళ్ళు రాజీకి వస్తానంటారు, కాంప్రమైజ్ అవుతామంటారు. తర్వాత ఈ నల్లగట్ల ఆశీర్వాదం అన్న ఆయన ఆడ టీడీపీ తరఫున మంచి ఇదిగా ఉండి రాజకీయ నాయకులు నా ఎమ్మెల్యే అండదండలతోటి మేమేమైనా చేయగలము. ఆ అమ్మాయి అయితే ఒక అమ్మాయి అయితే నేను చంపేస్తాను, నేను చంపేస్తానంటా ఉంది. నాకైతే భయం వేస్తుంది నన్ను చంపేస్తారేమోనని. నాకైతే ఇంట్లో ఎవరు లేరు, నేను ఒంటరిగానే ఉంటున్నాను.
మీకు ఎందుకు గొడవలు వచ్చాయి?
ఊరికనే మురికి నీళ్ళు కాడ ఇంతకు ముందుగా గొలబ జరిగి వాళ్ళ మీద ఏదో కేసు ఉన్నిందని ఆ పాత కక్షలు వాళ్ళు కడుపులో పెట్టుకొని నన్ను వృధాగా నన్ను ఈడ్చి కొట్టారు సార్. అది జరిగింది.